Hi friends, welcome back to Ruby Kitchen. Karthika మాసం సీజన్ కదండి, అందరం పూజలు బాగా చేస్తూ ఉంటాము. మనం గుళ్ళలోకి అయితే ప్రమిదలు తీసుకెళ్ళకుండా పిండి ప్రమిదలతో ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటాం, దీపం వెలిగిస్తూ ఉంటాం కదా. పగులు లేకుండా చాలా సింపుల్గా ఈజీగా క్విక్గా అయిపోయే ప్రాసెస్లో నేను పిండి ప్రమిదలు చూపిస్తున్నాను. దీని ప్రాసెస్ చూసేయండి. ముందుగా బియ్యం పిండి తీసుకోండి, అలాగే కొంచెం బెల్లం, ఆవు నెయ్యి అండి. మ్యాక్సిమం ఆవు నెయ్యితో చేసుకుంటేనే బాగుంటుంది. ఫస్ట్ వేసుకున్న తర్వాత ఒక మీకు ప్రమిదలను బట్టి చూసుకోండి. నేనైతే ఐదు ప్రమిదలకి చేస్తున్నాను. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మిల్క్ యాడ్ చేయండి. ఆవు అయితే చాలా మంచిది, లేదంటే మీరు నార్మల్గానే మిల్క్ యూజ్ చేయండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాతకి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని స్మూత్ పేస్ట్ లాగా కలుపుకోండి. మరీ హార్డ్ ఉండొద్దండి, కొంచెం స్మూత్గా ఉండాలి. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తూనే ఉంటుంది. ఇలా మొత్తం చేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోండి. మీరు ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత స్మూత్గా వస్తుంటాయి. నేనైతే ఐదు ప్రమిదల కోసం ఇంత క్వాంటిటీ తీసుకున్నాను. అలాగే అదే ప్లేట్లో ఇలా రోల్ చేసుకోండి. రోల్ చేసుకొని మీకు ఎంత సైజ్ కావాలనుకుంటున్నా అంత సైజ్ తీసుకోండి. నేనైతే మరీ కాదు పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, మీడియంగా తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇలా తీసుకొని మొత్తం బాగా పైన క్రాక్స్ లేకుండా ఇలా మొత్తం కలిపేసుకోండి. ఇలా హ్యాండ్తోని ఇలా ఒత్తేసుకోండి. అప్పుడు ఏంటంటే పైన క్రాక్ లేకుండా స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క బాల్ తీసుకొని ఇలా ఒకసారి రౌండ్ చేసుకొని ఫస్ట్ మనం ఫస్ట్ ఫింగర్తోని ఒకసారి ఇలా నొక్కేసి బొటన వేలుతో ఇలా మొత్తం తిప్పుకుంటూ కొంచెం వెడల్పు చేసుకోండి. ఇదంతా చేసుకున్న తర్వాత కొంత కింద బేస్తోని ఇట్లా స్టిఫ్గా ఉండటానికి మనం ఇలా చేస్తున్నాను. అలాగే ఇంకో బాల్ కూడా చూపిస్తున్నాను, చూసేయండి. సేమ్ అండి, జస్ట్ మీ ఫింగర్తోని ఒక్కసారి ఇలా అనేసి చుట్టూరా ఇలా కొంచెం వెడల్పు చేసుకోండి. చేసుకున్న తర్వాత మనం రెండు హ్యాండ్స్తో మధ్యలో పెట్టేసుకుని కింద బేస్ స్టిఫ్గా ఉండటానికి ఇలా లైట్గా చేయండి, మరి ఎక్కువ చేయొద్దు. చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగున్నాయో, క్రాక్ లేకుండా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. చూసేయండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా స్మూత్గా ఉంది, చాలా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే మిగిలినవి కూడా సేమ్ ప్రాసెస్లో చేసేసుకోండి. ఇంకోటి ఇక్కడ ఏంటంటే మీరు వెంకటేశ్వర స్వామి తీసుకుంటే నామాలు పెట్టుకోండి. నేను శివుడికి చేసినాను కాబట్టి ఇలా ఆ అడ్డు లైన్లో ఇలా గీసేసుకొని మధ్యలో బొట్టు పెట్టేస్తున్నాను. మీరు ఏ దేవునికి పెడితే అలా పెట్టేసుకోండి, అది మీ ఇష్టం. అంతే అండి. వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.